తిరుపతి తిరుమల చరిత్రలో అంత దారుణమైన సంఘటన జరిగిన తర్వాత ఏ ఒక్కరి మీద కూడా సీరియస్గా కేసు పెట్టి విచారణ పెట్టి ఎవరిని డిస్మిస్ చేయడమే కాకుండా ఏ ఒక్కరిని జోలికి వెళ్లకుండా కేవలం ఒకరిద్దరు సస్పెన్షన్లు, అది కూడా దాంతో సంబంధం లేని వాళ్ళు అని కొన్ని బదిలీలతోటే ఈ కార్యక్రమాన్ని మామ అనిపించేశారు అంటే ఇంత అనిపించినా కూడా ఎక్కడే కూడా ఓ ఏమంటారు హిందూ సంఘాలు అనబడే వాళ్ళు, పత్రికలు అనబడే వాళ్ళు, టీవీ ఛానల్ అనబడే వాళ్ళు, కేవలం మతాన్ని దేవుడిని రాజకీయం కోసం వాడుకునే కొందరు ఎదవల బ్యాచ్ నోరు తెరిసి ఎక్కడే కూడా ఏమీ మాట్లాడలేదు అంటే అసలు చంద్రబాబు నాయుడు గారి ధైర్యమే ఈ మేనేజ్మెంట్. చాలామందికి అనిపిస్తుంది ఎప్పుడు ఎలాంటి సంఘటనలు జరిగినా. ఇప్పుడు గోదావరి పుష్కరాలు అంతమంది చనిపోయారు, 29 మంది చనిపోయారు అప్పుడు 14 నుంచి 19 పీరియడ్లో గోదావరి పుష్కరాలలో. ఎక్కడ ఒక్కరి మీదైనా కేసు అయింది? అసలు చంద్రబాబు గారి మీద పెట్టారా కేసు? ఆయన సమక్షంలో అనేది ఇవన్నీ జరిగినాయి. ఎవరి మీదైనా పెట్టారా? అదేమన్నా జరిగిందా? ఏదో భక్తుల అత్యుత్సాహంతో జరిగింది అని చెప్పేశారు. ఎందుకని? ఒకవేళ ఎవరైనా కనుక న్యాయస్థానాలకు వెళ్ళి ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేశారనుకోండి, అవేమన్నా కనుక విచారించి సీరియస్గా ఆర్డర్స్ ఇచ్చే పరిస్థితి ఖచ్చితంగా లేదు. ఇప్పుడు తిరుపతి సంఘటన జరిగి ఎక్కడైనా సుమోటోగా తీసుకున్నారా? ఎక్కడైనా కనుక దీని మీద పూర్తి స్థాయి విచారణ చెప్పి ఆర్డర్స్ ఇచ్చారా? ఇస్తారా? ఇస్తారా నమ్మకము నాకు లేదు. తీసుకుంటారని చెప్పి ఇంతకుముందు చరిత్రలో ఎప్పుడు సాక్ష్యాలు కూడా లేవు. ఎక్కడైనా కనుక పత్రికలో పెద్ద పెద్దగా నోట్లు వేసుకుని అరిసే వాళ్ళు కనిపిస్తున్నారా? ఏదో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ సొంత వైసీపీ సొంత ఛానల్లో ఏదైతే ఉంటుందో దాంట్లో ఏదో అరుచుకుంటుంటే దాన్ని ఎవరు పార్టీ ఛానల్ లాగా కాబట్టి పట్టించుకోరు. పోనీ వాళ్ళు కానీ అంత బరి తెగించి అరిసేది ఉండదు, ఏముండదు, బరి తెగించి అరిసేది ఉండదు. ఇన్ని ప్రాణాలు పోయినా చర్యలు లేవు. దీని మీద మళ్ళీ పైగా ఎకశక్యాలు, దేవుని సన్నిధిలో చనిపోవడం మంచిదని ఒకరు, క్షమాపణలు చెప్పాలని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళు క్షమాపణలు చెప్పడం అంటే నాకు అర్థం కాదు. క్షమాపణలు చెప్పుకొని చర్యలు తీసుకోవాలి కదా బాధ్యుల మీద. క్షమాపణలతో సరిపెట్టే వాళ్ళు కొందరు, క్షమాపణలు చేస్తే పోయిన ప్రాణాలు వస్తాయని చెప్పి అనేవాళ్ళు కొందరు, అసలు ఈ అంశాన్ని పట్టించుకోకుండా పత్రికా కథనాలు టీవీ ఛానల్ నడిపే వాళ్ళు కొందరు, అది అసలు ఇది తిరుపతిలో జరిగినట్లే తెలియకుండా ముక్కు నోరు అన్నీ మూసుకొని కూర్చున్న వాళ్ళు కొందరు, మళ్ళీ దేవుడి మీద రాజకీయం చేసే పార్టీలు దానికి సంబంధించినటువంటి తిరుపతిలో కొందరు ఉంటారు. ఇంకా ఓ చిలరగాళ్ళే మొత్తం అంతా వేరే ఏమంటారు వీళ్ళకి సంబంధం, వీళ్లకు ఏమంటారు వీళ్ళకి నచ్చని వాళ్ళు, వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జరిగితే గుడ్డలు ఉడదీసి రోడ్ల మీద పొర్లే వాళ్ళు వీళ్ళు. ఇటువంటి వాళ్ళే మొత్తం చంద్రబాబు గారి ధైర్యం. వీళ్ళందరినీ మేనేజ్ చేయగలడమే చంద్రబాబు గారి ధైర్యం. ఇన్ని ఇన్సిడెంట్స్ ఇంత జరిగినా కూడా ఎక్కడే కూడా సార్ తొనకరు బెనకరా అంటే ఎందుకు తొనుకుతారు, ఎందుకు బెనుకుతారు? ఎక్కడే కనుక ఇది హల్చలయ్యే పరిస్థితి లేదు. ఎవరి మీద చర్యలు తీసుకున్నా తీసుకోకున్నా అడిగే వాళ్ళే లేరు, అడిగే వాళ్ళే లేరు. మరి చంద్రబాబు సార్ ధైర్యం అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మొత్తుకున్నా, వైసీపీ ఎంత మొత్తుకున్నా, ఇంకెవరైనా కనుక భక్తుల రూపంలోనే వాళ్ళు ఎంత మొత్తుకున్నా ఆ మొత్తుకోవడానికి ఏమంటారు, పట్టించుకునేది ఎవరు? వాళ్ళు మాత్రం మొత్తుకోవాలి, అది రాజకీయం కోసం అని చెప్పి వీళ్ళు వదిలేస్తారు చూసేవాళ్ళు. అయిపోయి ఎంత దారుణం చూడండి. ఇంత జరిగినా కూడా ఎవ్వరి మీద చర్యలు లేవు. అసలు అద్భుతమయ్యా స్వామి.